హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే best ఐడియా అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికన్నా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ గింజతో అయితే మీ తెల్ల జుట్టు పర్మనెంట్గా బ్లాక్ అవుతుంది. కంపల్సరీ ట్రై చేసి చూడండి. నేను 100కి 200% గ్యారంటీ ఇస్తాను. ఇది అంత పవర్ఫుల్ రెమెడీ అనమాట. జస్ట్ ఒక్క గింజలో పావు భాగంతోనే నేను ఈరోజు చూపించబోతున్నాను. సో ఈ గింజలు మనకి ఎక్కడైనా ఆన్లైన్లో కానీ, లేదంటే పూజా స్టోర్స్లో కానీ, ఆయుర్వేద షాప్లో కానీ చాలా సింపుల్గా చాలా ఈజీగా దొరుకుతాయి. జస్ట్ ఒక 5 రూపాయలు ఇస్తే 2 ఈజీగా ఇచ్చేస్తారు. అంత తక్కువ ఖర్చుతో మీ జుట్టునైతే మీరు పర్మనెంట్గా బ్లాక్ హెయిర్ చేసుకోవచ్చు అనమాట. ఇది కంప్లీట్ home రెమెడీ, ఆయుర్వేదం రెమెడీ అని కూడా చెప్పొచ్చు. ఇది పాతకాలం వాళ్ళైతే ఇది ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు, అంటే మన అమ్మమ్మలు ఉంటారు కదా, వాళ్ళైతే ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. ఇది నా చిన్నప్పుడు కూడా నేను మా ఇంట్లో ఎక్కువగా చూస్తూ ఉండేదాన్ని అనమాట. మాది వ్యవసాయ కుటుంబమే, మాది పల్లెటూరే కాబట్టి నేను ఎక్కువగా చూస్తూ ఉన్నాను. దీని మీద నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి నేను ఈ వీడియోని మీకు ఎలాంటి డౌట్ లేకుండా నేను మీకు వీడియోని షేర్ చేస్తున్నాను. సో వీడియోని కంప్లీట్గా చూసిన తర్వాత కామెంట్స్లోకి రండి. ఇక్కడ దీన్ని అయితే చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటుందన్నమాట. ఇది నల్లగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేసుకోవాలి నేను పెట్టుకొని కూడా మీకు చూపిస్తాను. ఎలా చేస్తే మీకు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటుంది. ఇది కంప్లీట్గా natural కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. కాకపోతే మెడిసినల్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఏదైనా ఒక కడాయి లాంటిదో లేదంటే మందంగా ఉండే గిన్నెను తీసుకోవాలి. ఎందుకంటే మనం హీట్ చేస్తున్నప్పుడు పలుచుగా ఉండేవైతే ఆయిల్ కాబట్టి ఎక్కువ హీట్ అవుతుందన్నమాట. నేను ఇక్కడ పారాచూట్ ఆయిల్ యూజ్ చేస్తా ఉన్నాను, కొబ్బరి నూనెను యూజ్ చేస్తా ఉన్నాను. ఇదేంటంటే అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికీ సెట్ అవుతుంది కాబట్టి చాలా సింపుల్గా మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి ఈ ఆయిల్తోనే నేను ఈరోజు మీకు చేసి చూపిస్తాను. ఇదైతే మనకి జస్ట్ చిన్న బాటిల్లో కూడా వస్తుంది కదా. ఇక్కడ నేనైతే ఇలా తీసుకుంటున్నాను. నేనేంటంటే మామూలుగా ఇది కొంచెం చేసుకుంటే సరిపోతుంది, మనకి చాలా రోజులు వస్తుంది అనమాట. ఎక్కువ చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాసు ఆయిల్ చేశాను చూడండి. ఇలాగా ఆయిల్ని ఫస్ట్ కడాయిలో వేసేసుకోవాలి. దీన్ని మొత్తం కూడా సిమ్లో పెట్టుకునే చేసుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. చాలా తొందరగా హీట్ అయిపోతుంది కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకునే చేసుకోవాలన్నమాట. ఇలాగా ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఇలా ఆయిల్ హీట్ అవుతూ ఉన్న టైంలో మనము ఇక్కడ చూపించాను కదా గింజలు అయితే, సో దాంట్లో నేను ఒక చిన్న సైజు గింజను తీసుకున్నాను, మరి పెద్ద గింజ కూడా కాదు, ఇది చాలా చిన్న గింజ. ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది కదా గింజని. సో దాంట్లో అన్నిట్లలోకి చిన్నగా ఉన్న గింజనైతే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు దీన్ని పగలగొట్టేసుకోవాలన్నమాట. మనం ఏదైనా రాయి కానీ లేదంటే దంచేది ఉంటుంది కదా, సో దాన్ని తీసుకొని ఇలా కొట్టినా కూడా ఇది పగిలిపోతుంది. మీరు కింద అబ్జర్వ్ చేయండి, దాంట్లో నుంచి బ్లాక్ కలర్ లిక్విడ్ లాగా వస్తుంది. అంటే అవి కాయలు కొంచెము బాగా డ్రై అవ్వనివి అయితే దాంట్లో లిక్విడ్ కూడా మనకు కనిపిస్తుంది బ్లాక్ కలర్లో. బాగా డ్రై అయిపోయినవి ఇంత నల్లగా ఉండవన్నమాట, కొంచెం తెలుపు రంగు తిరిగి ఉంటాయి. అవి పగలగొడితే ఒక్కలు పగలు కొడితే ఎలా వస్తాయో అలా పలుకులు పలుకులు వస్తాయి. అదే ఇలాగా కొంచెం డ్రై అవ్వని కాయ తీసుకుంటే కనుక లిక్విడ్ వస్తుంది. నేను ఇక్కడ చూసారా, మీరు వీడియోలో అబ్జర్వ్ చేయండి, నేను దాన్ని పగలగొట్టిన తర్వాత హాఫ్ని పక్కకు పెట్టాను, మిగిలిన హాఫ్లో కూడా మళ్ళీ హాఫ్ చేశాను. అంటే పావు భాగం మాత్రమే నేను ఇక్కడ ఆయిల్లో వేసాను అనమాట. అంత చిన్న పీస్ వేసాను. సో దీని గురించి మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన పని లేదు. ఇంత ఆయిల్లో అంత చిన్న ముక్క మీకు ఏ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి హ్యాపీగా యూస్ చేసేసుకోవచ్చు. నేను దీన్ని ఎలా పెట్టుకోవాలి, ఎలా యూస్ చేయాలనేది కూడా చూపిస్తాను. చూసారా, సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి, హైలో పెట్టకుండా. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దాన్ని ఆయిల్లో వేయగానే దాని కలర్ చేంజ్ అయింది, మీరు అబ్జర్వ్ చేశారా? సో ఇలాగా కొద్దిసేపు మనము స్లోగా మరిగిస్తూ ఉంటే ఇది కొంచెం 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 కొంచెంగా టర్న్ అవుతుంది. మనం వేసింది చాలా చిన్న ముక్క, దాంట్లో ఆల్రెడీ గింజ ఉంది, గింజ అనేది కలర్ చేంజ్ అవ్వదు, ఆ పైన లేయర్ మాత్రమే చేంజ్ అవుతుంది. సో నేను ఆ గింజను కూడా వేసాను కాబట్టి మీకు అంత ముక్కగా కనిపిస్తుంది, లేదంటే చాలా చిన్న తొక్క అనమాట అది. దాని ఆ కొంచెంతోనే ఇలాగ కలర్ చేంజ్ అవుతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు అలాగే వదిలేస్తే ఇంకా చల్లగా అయ్యేలోపు కలర్ ఇలాగ అవుతుంది అనమాట, ఇంత బ్లాక్ కలర్లోకి వస్తుంది. చూసారా ఎంత చిన్న ముక్క ఆయిల్ని ఎలా చేంజ్ చేసిందో. సో ఇలాగా మనము ఏదైనా బాటిల్లోకి కానీ మీరు స్టోర్ చేసుకునే దాంట్లోకి ఫిల్టర్ చేసుకొని పెట్టుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే ఆ పీసెస్ మళ్ళీ మళ్ళీ మనకు తగలకుండా ఇలాగా మంచిగా వడకట్టేసుకోవాలి. అది ఆయిల్లోకి వెళ్ళినప్పుడు కొంచెం కొంచెంగా పక్కనుండే పీసెస్ ఉంటాయి కదా, అది కొద్దిగా స్ప్రెడ్ అయినట్టుగా అవుతుంది కాబట్టి ఫిల్టర్ చేసామన్నమాట. ఆయిల్ చూడండి అసలు ఎంత నల్లగా వచ్చేసిందో. మనకి పర్ఫెక్ట్గా మన బ్లాక్ హెయిర్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. కొత్తగా వచ్చే రూట్స్కి కూడా మనం దీన్ని రెగ్యులర్గా అప్లై చేసుకుంటూ ఉంటాం కాబట్టి కొత్తగా వచ్చేది కూడా నలుపు రంగులోనే ఉంటుందన్నమాట. చాలా కొద్ది రోజుల్లో మీ తెల్ల జుట్టుని పర్మనెంట్గా బ్లాక్ హెయిర్ చేసుకునే ప్రాసెస్ అనమాట ఇది. చూసారా, ఇక్కడ మీకు వైట్ కాటన్కి ఇది కలర్ కనిపించేలాగా చూపిస్తా ఉన్నాను. ఎంత బ్లాక్ కలర్లో ఉందో చూడండి. మీరు వీటిని డైరెక్ట్గా మరీ చేతులకి అంటే ఆ కాయని దంచినప్పుడు కానీ అలాగే ఎక్కువగా పట్టేసుకోవద్దు, ఎందుకంటే ఇది బట్టల మీద కూడా పడితే మరకలు అనేటివి పోవన్నమాట. చేతులకైతే స్క్రబ్బర్తో రుద్దితే పోతాయి, కానీ బట్టల మీద వైట్ లైట్ కలర్స్ మీద పడితే కనుక ఇవి మరకలు పోవు. మీరు ఆయిల్ పెట్టుకునేటప్పుడు ఏదైనా పాతది స్కార్ఫ్ కానీ టవల్ కానీ ఉంటే మీద వేసుకొని పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ నేను ఇది ఎలా వేసుకోవాలి, ఇది న్యాచురల్గా మనకి దొరికే ఐటమ్సే, ఏం పెద్ద మరీ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. కాకపోతే ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇది మీ స్కిన్ టోన్కి సెట్ అవుతుందా లేదా, ఇది మీకు వర్కౌట్ అవుతుందా లేదా, మీకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అవుతాయా. కొంతమందికి ఏంటంటే స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇలా కొంచెం ఆయిల్ని తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని తీసుకొని ఎమోచేయి దగ్గర ఉండే ప్లేస్లో ఇలా అప్లై చేసేసుకోండి.
కొంచెం అప్లై చేసుకొని కాసేపు ఒక 10 మినిట్స్ వెయిట్ చేయండి. ఇలా 10 మినిట్స్ తర్వాత చూడండి, మీకు అక్కడ ఆయిల్ పెట్టుకున్న ప్లేస్లో ఏదైనా ఇచ్చింగ్ లాగా కానీ లేదంటే ఏదైనా మండుతున్నట్టు కానీ వేరే ఏమైనా డిఫరెన్స్ తెలిస్తే కనుక మీరు పెట్టుకోవద్దండి. లేదు అసలు మీకు ఏమీ లేదు, జస్ట్ నార్మల్గా ఉంది, పెట్టుకోకముందు ఎలా ఉందో పెట్టుకున్నప్పుడు కూడా అలాగే ఉంది అంటే మీరు హ్యాపీగా దీన్ని యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంకోటి ఏంటంటే ఇది మనకి చిన్నపిల్లలకి పెట్టకూడదు. వాళ్ళు ఏంటంటే తెలియక తలలో చేతులు పెట్టి మళ్ళీ మొహం మీదకంతా పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి చిన్నపిల్లలకైతే యూజ్ చేయొద్దు, పెద్దవాళ్ళు మాత్రమే యూజ్ చేసుకోండి. పెద్దవాళ్ళకే తెల్ల వెంట్రుకలు ఉంటాయి, కొంతమందికి బాలనరపని చిన్నపిల్లలకు కూడా ఉంటాయి కాబట్టి పెడితే బాగుంటుందేమో అని మీరు పెడితే కనుక వాళ్ళు తలలో చేతులు పెట్టడం, ఆ తల మీద ఉండే ఆయిల్ అంతా మొహం మీదకి రావడం అట్లా జరుగుతుంది కాబట్టి వాళ్ళకి పెట్టొద్దండి, పెద్దవాళ్ళు మాత్రమే యూజ్ చేయండి. ఇక్కడ మీకు చేతి మీద ఎటువంటి ర్యాషెస్ లేవు అనుకున్నప్పుడు మీరు హ్యాపీగా దీన్ని మంచిగా యూజ్ చేసుకోండి. ఆ యూజ్ చేసుకునే ప్రాసెస్ కూడా ఏంటంటే ఇలాగా కొంచెం ఆయిల్ని తీసుకొని బ్యాక్ సైడ్ నుంచి మీరు హ్యాండ్ని ఇలాగా పెట్టుకుంటూ ఉండాలన్నమాట. చేతిని అనేది ఫ్రంట్ సైడ్ నుంచి ఇలా కాకుండా బ్యాక్ సైడ్ నుంచి ఇలాగా ఆయిల్ అప్లై చేసుకోండి. బెటర్ యూజ్ ఏంటంటే మీరు అద్దంలో చూసుకుంటూ మీరు ఇలాగా పెట్టుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే ఏ చిన్న రిస్క్ని కూడా మనము హ్యాండిల్ చేయొద్దు కాబట్టి, రిస్క్ తీసుకోవద్దు కాబట్టి ముందే ప్రికాషన్స్ అనమాట. మంచిగా ఇలాగా చూసుకుంటూ అప్లై చేసుకొని ఫేస్ మీద పడకుండా ఇలాగ మనం జస్ట్ యూజ్ చేసింది చాలా చిన్న పీసు, దానితో అంత సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు మీకు. కాకపోతే ఎందుకు అది ఆ కొంచెం రిస్క్ కూడా చెయ్యొద్దని నేను చెప్తా ఉన్నాను. సో ఇక్కడ నా జుట్టు చూసారా ఎంత గుబురుగా ఉందో. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే లోపలికి దాకా వెళ్ళాలి కాబట్టి ఆయిల్ అనేది ఇలాగా పెట్టేసుకోండి. లోపల దాకా హ్యాండ్ పోనిచ్చేసి మంచిగా మర్దనా చేస్తున్నట్టు మనకి స్కాల్ప్ నుంచి ఎక్కువ తెల్ల వెంట్రుకలు ఉంటాయి కాబట్టి మొత్తం కూడా మీరు ఇలాగా చేసుకున్నారు అంటే బ్యాక్ సైడ్ ఎక్కువగా పొడవుగా కూడా తెల్ల వెంట్రుకలు ఉండే వాళ్ళకైతే ఇలాగ కూడా అప్లై చేసేసుకోండి. మీకు చాలా కొద్ది టైంలోనే బ్లాక్ హెయిర్ వైట్ హెయిర్ అనేది బ్లాక్గా అవుతుంటుంది అనమాట. సో ఇలాగ మొత్తం ఆయిల్ అప్లై చేసుకొని ఒక 15 to 20 minutes ఉన్నిచ్చేసుకొని తర్వాత మీరు హెడ్ బాత్ చేసేయండి. ముందుగా చేయవలసింది ఏంటంటే చేతులు కడుక్కోండి. హ్యాండ్ వాష్తో కానీ సోప్తో కానీ ముందు చేతులు మంచిగా కడిగేసుకోండి. ఇలా చేతులు కడిగేసుకున్న తర్వాత మీరు ఇంకా వేరే ఏ వర్క్ అయినా చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇలాగా యూజ్ చేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, దీనివల్ల ఏమీ రిస్క్ ఉండదన్నమాట. హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ మీరు ఇంత కొంచెం ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మీరు చేతి మీద టెస్ట్ చేసేసి మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని మీరు ఇలాగ పెట్టుకుంటూ ఉండండి. వీక్లీ 2 టైమ్స్ పెట్టుకుంటుండండి. మీకు చాలా కొద్ది రోజుల్లోనే మీ జుట్టు మొత్తం నల్లగా అయిపోతుంది. మీకు ఇది వర్కౌట్ అవుతుంది అనిపిస్తే నెక్స్ట్ మళ్ళీ ఇలాగ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ మీరు యూజ్ చేసుకోండి. మీరు ఒకవేళ ఇది వర్కౌట్ అవ్వట్లేదని అనిపిస్తే కనుక స్కిప్ చేసేసేయండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ మీరు ఇంత ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ మీకు చాలా రోజులు వస్తుంది. అలా వచ్చిన కొద్ది రోజుల్లో మీరు మార్పు గమనించకపోతే దీన్ని స్కిప్ చేసేయండి. ఎందుకంటే వస్తుంది, నేను గ్యారంటీ ఇస్తాను.
లేదు రావట్లేదు అనుకుంటే ఇంకా మీ ఇష్టము. తలస్నానం చేసేటప్పుడు కూడా తలని కొంచెం బ్యాక్ సైడ్ అని వాటర్ పోసుకుంటుండండి. ఫేస్ మీదకి పడేలాగా కాకుండా బ్యాక్ సైడ్ ఇలాగా తలని ఎత్తి మంచిగా వాటర్ పోసేసుకోండి. ఈ జీడి గింజలు మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి అన్నమాట. వీటి పేరు జీడి గింజలు అంటారు, నల్ల జీడి గింజలు అంటారు. పల్లెల్లో ఉండే వాళ్ళకి ఇవి చాలా బాగా అర్థమవుతుంది, వీటి రిజల్ట్స్ కూడా తెలుస్తాయి. ఎందుకంటే వాళ్ళ అమ్మమ్మలో నానమ్మలో ఈ ఆయిల్ని వాడే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తూ ఉంటుంది. నా చిన్నప్పుడు మా ఇంట్లో కూడా వీటిని యూజ్ చేసేవాళ్ళు అనమాట. సో కాబట్టి నేను ఇంత మీకు జెన్యున్గా చెప్పగలుగుతా ఉన్నాను. ఇవి మీకు ఏ పూజ స్టోర్లో అయినా ఆయుర్వేద షాప్స్లో అయినా కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా అవైలబుల్ ఉంటాయి. కాబట్టి హ్యాపీగా మీరు యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే మాకు ప్రాబ్లం ఎక్కువగా ఉంది, ఇంకా ఎక్కువ యూజ్ చేస్తే ఇంకా ఎక్కువ బెటర్ రిజల్ట్స్ ఉంటాయని మాత్రం యూజ్ చేయకండి. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా useful kitchen tips and ideas, reuses ideas చాలా ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ పేజ్ని చెక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.